శుక్రవారం సిపిఎం పట్టణ కార్యాలయంలో పోచంపల్లి పట్టణ కమిటీ సమావేశం జరగగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని మాట్లాడారు.
శుక్రవారం సిపిఎం పట్టణ కార్యాలయంలో పోచంపల్లి పట్టణ కమిటీ సమావేశం జరగగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని మాట్లాడుతూ, ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇల్లు లేని పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం చేసి ఇస్తామని చెప్పి పది సంవత్సరాలు కాలంలో ఎల్లదీసి ఒక్కరికి కూడా ఒక్క ఇల్లు కూడా నిర్మాణం చేసి ఇవ్వలేదని, నిర్మాణం చేసిన ఇండ్లను కూడా పంపిణీ చేయలేదని అన్నారు. పోచంపల్లి పట్టణ పరిధిలో నిర్మాణం చేసిన ఇండ్లను కూడా పంపిణీ చేయలేదని అన్నారు. పోచంపల్లి పట్టణ పరిధిలో కొన్ని ఇళ్లను నిర్మాణం చేసి కూడా ఎందుకు పేదలకు పంపిణీ చేయలేదో అని అన్నారు. నూతనంగా అధికారం చేపట్టిన congress ప్రభుత్వం ఇల్లు లేని పేదలందరికీ ఇల్లు ఇస్తామని చెప్పి సంవత్సరం గడుస్తున్న నూతన ఇండ్లు ఇవ్వకపోగా గత ప్రభుత్వం పూర్తి చేసిన ఇండ్లను కూడా ఎందుకు పంపిణీ చేయడం లేదని ప్రశ్నించారు. గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా మాటలతో కాలమెల్లదీస్తుందని అన్నారు. పోచంపల్లి పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అర్హత కలిగిన వారికి కాకుండా కొంతమందికి డబ్బులు తీసుకొని ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని చర్చ జరుగుతుందని, అలా కాకుండా ఇల్లు లేని నిజమైన పేదలకు ఈ ముప్పై రోజులలో మౌలిక సమస్యలు కల్పించి పంపిణీ చేయాలని, లేదంటే సిపిఎం ఆధ్వర్యంలో నిజమైన పేదలను గుర్తించి ఇండ్లను పంపిణీ చేస్తామని నరసింహ తెలియజేశారు. ఈ సమావేశానికి పట్టణ కమిటీ సభ్యులు వడ్డేపల్లి యాదగిరి అధ్యక్షత వహించగా, ఇంకా ఈ సమావేశం పట్టణ కార్యదర్శి దుబ్బాక జగన్, పట్టణ కమిటీ సభ్యులు గూడూరు రామిరెడ్డి, బుగ్గా లక్ష్మయ్య, పొన్నమోని కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పట్టణ కమిటీ సమావేశం ఈరోజు జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి ఒక సూచన చేస్తూ ఉన్నాం, ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. భూదాన్ పోచంపల్లి మండలంలో అనేక మంది పట్టణ కేంద్రంలో వివిధ ప్రాంతాల నుంచి వలసలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ప్రధానంగా చేనేతకు పుట్టినిల్లు, వందలాది మంది చేనేత కార్మికులు ఈ ప్రాంతాన్ని నమ్ముకొని జీవిస్తున్న పరిస్థితి ఉంది. ఇది పెద్ద పర్యాటక కేంద్రము. కానీ చాలా సంవత్సరాల నుంచి ఇండ్లు, ఇండ్ల స్థలాలు లేని పేదలు, ఇల్లు లేని పేదలు వందలాది మంది ఉన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ పోచంపల్లి పట్టణ పరిధిలోని ఒక చెరువు పక్కనే ఏదైతే డబల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణం చేయడం జరిగింది. నిర్మాణం పూర్తయి కూడా రెండు మూడు సంవత్సరాలు కావస్తూ ఉంది. అందులో కొన్ని మౌలిక సమస్యలు పరిష్కారం కాలేదు. కానీ లబ్ధిదారులను ఎంపిక చేసి ఇప్పటి వరకు డబల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయలేదు. ఇందులో అనేక అవకతవకలు జరిగినాయి అనేది చర్చ ఉంది. మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేసేది ఏంటంటే, నిర్మాణమైన డబల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే పోచంపల్లి పట్టణంలో నివాసం ఉండి ఇల్లు లేని అచ్చమైన నిరుపేదలకు మొదటి అవకాశం ఇవ్వాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
రెండోది మేము చెప్పేది ఏంటంటే, ఇరవై ఐదు రోజులలో, ఈరోజు పదిహేడు తారీఖు, పక్క ఇరవై ఐదు రోజులలో డబల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులను గుర్తించి పంపిణీ చేయకపోతే ఈ ఇరవై ఐదో రోజు తర్వాత సిపిఐఎం పార్టీగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఆ నిరుపేదలందరినీ తీసుకుపోయి ఆ డబల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తామని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిక చేస్తూ ఉన్నాం. రెండోది, ఈ పోచంపల్లి టౌన్లో అక్కడక్కడ నారాయణగిరి కానీ ఇతర ప్రాంతాల్లో ప్రభుత్వ భూములు ఇంకా ఉన్నాయి. ఈ భూములను పేదలకు, ఇండ్ల స్థలాలు లేని పేదలందరికీ పంపిణీ చేయాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం స్పందించకపోతే ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో ఆ ప్రభుత్వ స్థలాలలో పేదల చేత మేము గుడిసెలు వేపిస్తాం, వాళ్ళందరికీ ఇంటి స్థలాలు పంపిణీ చేస్తాం. అందుకనే ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఇండ్లు, ఇండ్ల స్థలాల సమస్య ప్రధానంగా ఉన్నది కాబట్టి వెంటనే డబల్ బెడ్రూమ్ నిర్మాణమైన డబల్ బెడ్రూమ్లను పంపిణీ చేయాలి. ఇండ్ల ఖాళీ స్థలాలు ఉన్న కాడ పేదలను గుర్తించి ఇంటి స్థలాలు పంపిణీ చేయాలని సిపిఐఎం పార్టీ పోచంపల్లి పట్టణ కమిటీ ప్రధానంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.